ఫిబ్రవరి 26 శివరాత్రి రోజున ఎలా పూజ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. ఈ ఏడాది ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి వచ్చింది. ఈ శివరాత్రి పర్వదినాన సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు కైలాసం నుండి భూమిపైకి వస్తాడట. కాబట్టి శివుని ఆశీర్వాదం సులభంగా పొందాలంటే శివరాత్రి రోజున శివుడిని ఎలా పూజించాలి, ఎలాంటి నియమాలను పాటించాలి, ఉపవాసం ఎలా ఉండాలి, జాగరణ ఎలా చేయాలి, ఉపవాసం మరియు జాగరణ చేయలేని వారు ఏం చేయాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పరమేశ్వరుడు లింగ రూపం ఆవిర్భవించిన రోజుని మహాశివరాత్రిగా పరిగణిస్తారు. అలాగే మహాశివరాత్రి రోజున శివపార్వతుల వివాహం జరిగిందని నమ్మకం. ఈ మహాశివరాత్రి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేవాలి. నిద్రలేచి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. శివరాత్రి రోజున తలస్నానం చేసేవారు నీటిలో మాత్రమే తలస్నానం చేయాలి. షాంపూ ఉపయోగించి తలస్నానం చేయకూడదు. ముఖ్యంగా మహాశివరాత్రి నాడు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసుకొని స్నానం చేస్తే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకి పసుపు రాసి శివపూజ కోసం సిద్ధమవ్వాలి. శివుడిని లింగ రూపంలో పూజించాలి. ఈ పవిత్రమైన శివరాత్రి రోజున శివుడు సంతోషించేలా పూజ చేయాలనుకుంటే మట్టి శివలింగాన్ని తయారు చేసుకొని శివుడిని పూజించాలి. అది ఎలాగంటే ముందుగా శుభ్రమైన మట్టిని తీసుకోండి. ఆ మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసి ఆ మట్టి లింగాన్ని శివుడిగా భావించి గంధం బొట్లు పెట్టి ఒక ప్లేట్ పైన శివలింగాన్ని పెట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. మహాశివరాత్రి నాడు ఎవరైతే మట్టి శివలింగాన్ని పూజిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మట్టి శివలింగాన్ని తయారు చేయలేని వారు బియ్యం పిండితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకోవచ్చు. శివలింగాన్ని పూలతో అలంకరించుకొని ఇంట్లో పూజ చేసుకోండి. శివరాత్రి రోజున దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివలింగం ముందు దీపం వెలిగించి శివుడిని పూజించాలి. శివరాత్రి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఏ స్త్రీ అయితే మహాశివరాత్రి రోజున పూజిస్తుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది.
అలాగే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. శివ పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరిపోతుంది. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి మట్టి శివలింగాన్ని అభిషేకం చేసుకోవచ్చు. శివుడు అభిషేక ప్రియుడు. గంగాజలంతో కానీ ఆవు పాలతో కానీ శివలింగానికి అభిషేకం చేస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మట్టి శివలింగానికి అభిషేకాలు చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. శివ పూజలో తులసి ఆకులను ఉపయోగించకూడదు. శివుడికి ఇష్టమైన పుష్పాలు ఏమిటంటే గన్నేరు పూలు, జిల్లేడు పూలు, ఉమ్మెత్త పూలు, మందారం, గులాబీలు, ఉత్తిరేణి, తామర పూలు, జాజి పూలు, నందివర్ధనం, శంకుపూలు, మల్లెపూలు ఇలాంటి పుష్పాలతో శివుడిని పూజిస్తే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. శివునికి ఇష్టమైన పుష్పాలతో పూజిస్తే అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం దక్కుతుందంట. జిల్లేడు పూలతో శివుడిని పూజించిన వారికి బంగారాన్ని దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ధనం కావాలనుకునే వారు గన్నేరు పూలతో శివుడికి పూజించడం. ఈ శివరాత్రి పర్వదినాన ఎవరైతే 8 పుష్పాలతో శివుడిని పూజిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి వరిస్తుంది. శివరాత్రి రోజున శివునికి బిల్వ పత్రాలను సమర్పిస్తే ఆ శివయ్య సంతోషించి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిస్తాడు. అలాగే నీటిలో బిల్వ ఆకులు వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. పెరుగుతూ శివలింగానికి అభిషేకం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే పంచదారతో శివునికి అభిషేకం చేస్తే విపరీతమైన ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే పసుపు నీటితో అభిషేకం చేస్తే కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. శివరాత్రి రోజున ఈశ్వరుని అనుగ్రహం సులభంగా పొందాలనుకుంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ విధంగా శివరాత్రి రోజున మట్టి శివలింగాన్ని పూజించి మరుసటి రోజు ఉదయం ఆ మట్టి లింగాన్ని నదిలో నిమజ్జనం చేయండి లేదా ఏదైనా చెట్టు కింద పెట్టండి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్తే శివుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. శివరాత్రి రోజున గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతలను ఆశీర్వాదం లభిస్తుంది. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి పర్వదినాన గోవుకి ఆహారం తినిపిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి.
శివరాత్రి రోజున పేదవారికి దానం చేస్తే మీ జీవితంలో దేనికి తిరుగు ఉండదు. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారమే. శివరాత్రి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈరోజు ఉపవాసం ఉండి శివునికి పూజలు చేస్తే అఖండ కోటి పుణ్య ఫలితాలు కలుగుతాయి. అయితే శివరాత్రి రోజున ఉపవాసాలు ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు అలాగే మాంసాహారాన్ని దూరంగా ఉండాలి. శివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు ఖచ్చితంగా జాగారం చేయాలి. శివరాత్రి రోజున భక్తులు ఏమి చేసినా చేయకపోయినా ఒక్క ఉపవాసం ఉన్నా సరే నేను సంతోషిస్తానని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెబుతాడు. కాబట్టి శివరాత్రి రోజున ఉపవాసం ఉంటే జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ మనసులోని కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విభూతిని ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణంగా కాపాడుతూ ఉంటాడట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.